మరి ఈ మధ్యన మనం చూసాం, దున్నపోతు ఈనిందంటే దూడను కట్టే అంటూ ఉంటారు. అసలు విషయం ఏంది, విషయంలో వాస్తవం ఏమైనా ఉందా, దీన్ని తెలుసుకోవాలా లేదా అనేది కూడా లేకుండా దాన్ని ఏంది ప్రచారం లేనిది ఉన్నట్టు ప్రచారం చేయడం, దాన్ని మళ్ళీ అది తీసుకొని పోయి పోలీస్ కంప్లైంట్ పెద్ద బిల్డప్ చేయడం, ప్రజల్లో ఏంటంటే లేనిపోని అపోహలు సృష్టించడం సామాన్యమైపోయింది. దీనివల్ల ఏ పాపం ఏమీ ఎరగని నాయకులు, పెద్ద మనుషులు కూడా చాలా బాధపడుతున్నారు భాయ్. సరే, వాస్తవానికి ఈరోజు మీరంతా మనం చూసాం, రెండు ప్రముఖ ఛానళ్లలో, తర్వాత పత్రికల్లో, ఫేస్బుక్ల్లో ఏదో వెంకటేశ్వరపురంలో వందల కోట్లు విలువ చేసే ప్రభుత్వ ఆస్తిని అనిల్ కుమార్ యాదవ్ గారు కబ్జా చేసేసినట్టు దానికి మళ్ళీ తీసుకుని పోయి ఒక కంప్లైంట్ ఇవ్వడం చాలా బాధాకరం భాయ్. ఇది అసలు దీంట్లో ఒక 0.1% కూడా వాస్తవం లేకుండా ఏమీ అభం శుభం తెలియని నాయకుల్ని ఇరికించడం ఇటువంటి చాలా బాధాకరం, చాలా ఇది. అది వాస్తవానికి ఈ ల్యాండ్ వివరాలు చూద్దాం బాయ్. ఈ ల్యాండ్ 2022/2 సర్వే నెంబర్. ఈ ల్యాండ్ బై సిజేఎఫ్ఎస్ ఎస్సీఎస్టీకి సంబంధించిన ప్రభుత్వ భూమి. దీనికి హక్కుదారులు ఎవరు ఉండరు, అనుభవదారులు. ఆ రోజుల్లో పెన్నా పక్కన ఆ ల్యాండ్లకి ఏం విలువ ఉంది, ఏమి లేదు. ఇసుక మేటలు వేసిన పరిస్థితుల్లో ఎవరు ల్యాండ్ దగ్గర ఉంటే ఎప్పుడు 40, 30, 40, 50 సంవత్సరాల క్రితం ఆ ల్యాండ్కి పట్టించుకునేవాడే లేడు, ఎవరో అనుభవం ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వ రికార్డులో ఏ రోజు కూడా వాళ్ళ పేరు లేదు, ప్రభుత్వ భూమి అనే ఉంది. ఈ ప్రభుత్వ భూమి 2 ఎకరాలని అనుభవదారుడుగా కౌసర్ జాన్ అనే మహిళ, వాళ్ళ అన్న యజ్దాని వాళ్ళు అనుభవదారులని చెప్పుకుంటా ఉన్నారు. దానికి ఆధారాలు ఎటువంటి పేపర్లు లేవు, అది రిజిస్ట్రేషన్ పేపర్ కూడా లేదు. ఎందో అగ్రిమెంట్ లాంటి ఒక పేపర్ ముక్క తీసుకొని వాళ్ళు తిరిగేది, మాకు ల్యాండ్ ఉంది అక్కడ, ఎవరైనా కొనండి అని చెప్పేసి మోసం చేసే ఉద్దేశంతో ప్రజల్ని ఆ ల్యాండ్ తీసుకుని చాలామంది కూడా మోసపోయారు. దాంట్లో ఏదో ల్యాండ్ ఉందే అని చెప్పేసి చూస్తే అది ప్రభుత్వ భూమి. ఆ పేపర్లు తీసుకుని చాలామంది దగ్గర, మా బోటి వాళ్ళ దగ్గర కూడా వచ్చిన సందర్భం ఉంది. ఎప్పుడు 15-20 సంవత్సరాల క్రితమే మేము గమనించి ప్రభుత్వ భూమి కదమ్మా, అది మనం కొనలేము, సిజిఎఫ్ఎస్ ల్యాండ్ ఎస్సీఎస్టీకి సంబంధించింది ప్రభుత్వ భూమి, ఇది కొనే పరిస్థితి లేదు, అనుభవంలో ఉంటే మీరే చేసుకోవచ్చు అని చెప్పేసి పంపించిన పరిస్థితి. ఈ ల్యాండ్ని వాస్తవానికి 2015వ సంవత్సరం టిడ్కో గృహాలు నిర్మించడానికి అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించి ఆ ల్యాండ్ని అక్వైర్ చేసింది. ఈ 2 ఎకరాలు కాదు, ఆ చుట్టుపక్కల చాలా భూముల్ని అక్వైర్ చేశారు. కానీ వాళ్ళకు సంబంధించిన ఎటువంటి క్యాష్ ఇవ్వలేదు, వాళ్ళకి అక్వైర్ చేసేసారు. దానికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయి. 2015లోనే ఈ ల్యాండ్ని ప్రభుత్వం అక్వైర్ చేసేసింది. అటువంటప్పుడు వాళ్ళ ల్యాండ్ ఎందుకు వద్దు అది కదా? ఒకవేళ ఉన్నా కూడా అసలే ప్రభుత్వ భూమి, దానికి తోడు ఏంటంటే వీళ్ళు అనుభవదారులు, ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన భూమి అయినా కూడా ప్రభుత్వం అక్వైర్ చేసిన అప్పుడు కూడా వీళ్ళు ఈ పేపర్లు తీసుకుని మూల మూల తిరిగేది. ఆమె ఏదో తన భూమి ఉన్నట్టు, ఈ భూమిని ఏంటంటే అమ్మాలి అన్నట్టు, ఎవరు కొనలేదు. అట్లాంటి పరిస్థితిలో దీన్ని ప్రభుత్వం అక్వైర్ చేసేసింది. చేసిన తర్వాత చాలామంది ఏంటంటే ప్రభుత్వ భూమి అర్థమైపోయి ఎవరు అసలు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. సరే, ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు చెల్లించకుండా నెక్స్ట్ మళ్ళీ 2019లో ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత ఇంకా అనిల్ కుమార్ వద్దకు ఆమె తిరగడం స్టార్ట్ చేసింది, నాకు డబ్బులు రావాలా అట్లా ఇట్లా అని చెప్పేసి. అంతకుముందు నారాయణ గారి వద్ద, తర్వాత కొన్ని ప్రజారాజ్యం ముంగమూరి శ్రీధర్ కృష్ణ గారి వద్ద చాలాసార్లు తిరిగి తిరిగి ప్రతిరోజు కనిపించే పరిస్థితి ఆమె పోయేసి నాకు డబ్బులు రావాలా ప్రభుత్వం దగ్గర. సరే, అనిల్ కుమార్ గారు ఒక ఆడ మనిషి తిరుగుతుందిగా అని చెప్పేసి తన పరపతిని ఉపయోగించి ఆయన కొంచెం కృషి చేసి వాళ్లకు టిడ్కోలో ఇవ్వాల్సిన ఆ డబ్బులు ఇప్పించారు. దానికి తోడు 4 సంవత్సరాలైంది శాంక్షన్ అయ్యి, 4 సంవత్సరానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 20 లక్షలు రావాల్సి ఉంటే వాళ్ళకి 24 లక్షలు ఇప్పించారు. అది ఆయన చేసిన తప్పు. ఓ డబ్బులు గవర్నమెంట్లో, పాత గవర్నమెంట్లో ఇరుక్కుంటే కూడా దయతెలిచి ఓ ముస్లిం మహిళ అని చెప్పేసి ఆమెకు రావాల్సిన డబ్బులు కృషి చేసి ఇప్పించారు. అది ఆయన చేసిన ఆమె సహాయానికి ప్రత్యుపకారంగా ఆమె ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అనిల్ కుమార్ గారిని ఇరికిచ్చి ఆయన ఏందో కబ్జా చేసినట్టు బై ఆ 22 22/2 ఆ సర్వే నెంబర్లో ఈరోజు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కడుతున్నాం. ఈ కార్యాలయం పరిస్థితికి వస్తే ఈ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 2021లో ఒక లెటర్ రాశారు ప్రభుత్వానికి. ఆయన ఏమని, మాకు పార్టీ ఆఫీసుల కోసం జిల్లాకు ఒక చోట ప్రభుత్వ భూమి ఉంటే లీజుకు కేటాయించండి అని. దాని అనుసారంగా అప్పటి కలెక్టర్ గారు ఆ ల్యాండ్ 2 ఎకరాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్పుడు మన జిల్లా అధ్యక్షుడుకు ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వాళ్ళ జమానా, దీంట్లో కూడా అనిల్ పాత్ర ఏమీ లేదు, ఆయనకి 2 ఎకరాలు పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి కేటాయించారు. దానికి చెల్లించవలసిన లీజ్ అమౌంట్ 33 సంవత్సరాలకి ప్రభుత్వం నిర్ణయించింది ఎకరాకు 1000 రూపాయలు అని చెప్పేసి 60,000 రూపాయలు కూడా ఆ రోజు కట్టేయడం జరిగింది. సరే, ప్రభుత్వాన్ని అడిగాము, ప్రభుత్వం ఇచ్చింది పార్టీ ఆఫీస్ కోసం. దీంట్లో ఎటువంటి ఏముందండి, ప్రలోభం ఏమైనా ఉందా? దీంట్లో చట్ట వ్యతిరేకత ఏమైనా ఉందా? ఆ ల్యాండ్ని పార్టీ ఆఫీస్ కోసం మళ్ళీ ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం తర్వాత అప్పటి జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన చేతుల మీద దాన్ని కట్టడం స్టార్ట్ చేశారు. ఆయనే కట్టారు. మేము చెప్తున్నాం కదా, మేము పార్టీ ఆఫీస్ కాదు, ఆయన ముందు వచ్చి నేను కడతాను పార్టీ ఆఫీస్ అని చెప్పేసి ఆయన అడగండి, నేను కడతానని చెప్పేసి కట్టడం మొదలుపెట్టారు. చాలా వరకు నిర్మాణం పూర్తయింది. ఇటీవల 2 నెలలు 3 నెలల క్రితం పార్టీ మారక ముందు వరకు కూడా పార్టీ జిల్లా కార్యాలయం పనులు జరుగుతూనే ఉన్నాయి. అలా 2-3 నెలల నుంచి ఆ పని కూడా ఆపేయడం జరిగింది. దీనికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ప్రతి ఒక్క విషయం ఆయన దగ్గరే ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ అది అడగవచ్చు. దీనికి మా కొందరు మిత్రులు, పత్రికా విలేకరులు లేనిది ఉన్నట్టు భ్రమ కలిగించేసి ఈ విధంగా పార్టీని అనిల్ కుమార్ యాదవ్ గారిని తప్పుతో ప్రజల్లో ఏంటంటే చులకన చేసి వారి వ్యక్తిత్వానిపై మచ్చ తెచ్చే విధంగా చేయడం చాలా ఘోరమైన తప్పండి. దీన్ని మేము పార్టీ పరంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలని దయచేసి ఇక మీరు ఇట్లా చేయకుండా ఆపాలని చెప్పేసి ఇటువంటి అందరినీ కోరుతున్నాం. ఈ విషయం పార్టీ పెద్దలకి తెలియకపోయి ఉండొచ్చు, వాళ్ళు లేదు వాళ్ళ కనుసనలో జరిగి ఉండొచ్చు. మన నారాయణ గారు ఎవరెవరు ఉండారు పార్టీ నాయకులు, వాళ్ళ ప్రోద్బలం మేరకు కూడా జరిగి ఉండొచ్చు. దీనిపై తప్పకుండా ఏంటంటే మేము చెప్తామని మేము పరువు నష్టం దావా చేసి ఆ పత్రిక ఎవరెవరు పత్రికా విలేకరులు, పత్రికా ఛానల్స్ దీన్ని ప్రచారం చేశారో, అదేవిధంగా దీన్ని అనవసరంగా పోలీస్ కంప్లైంట్ చేసి దీన్ని ఇది చేశారో వాళ్ళ మీద తప్పకుండా చట్ట ప్రకారంగా వాళ్ళకి పరువు నష్టం దావా వేస్తాం. వాళ్ళ విషయం ఇంకా ముందు కూడా చూడడం జరుగుతుంది.